Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో గ్రీన్ పీస్ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ గ్రీన్ పీస్ పులావ్ పిల్లలకి లంచ్ బాక్సులో పెట్టాలన్నా కూడా చాలా ఈజీగా చేసేయవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. కావాల్సినవి రైస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, కొత్తిమీర, పుదీనా, పచ్చి బఠానీ, జీడిపప్పు, బటర్, స్పైసెస్ పట్టా, లవంగం, ఇలాచి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా స్పైసెస్ అన్నీ వేసుకొని జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీని కూడా వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గ్రీన్ పీస్ పులావ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ గ్రీన్ పీస్ పులావ్ లంచ్ బాక్సుల్లో కానీ మనం ఈవినింగ్ ఏదైనా త్వరగా చేసేయాలన్నా కూడా డిన్నర్కి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత మన రైస్కి తగినన్ని వాటర్ని చూసుకొని వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను ఇక్కడ. ఇలా వేసుకొని కొంచెం సాల్ట్ని చెక్ చేసుకుని వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. రైస్ ఇలా ఉడికిన తర్వాత రైస్ని బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనాని వేసుకొని ఇంకో 5 నిమిషాలు మూత పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి. అంతే friends, green peas pulao ready అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో పెట్టాలన్నా కూడా చాలా ఈజీగా త్వరగా చేసేయచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.